డాక్టర్ గారు, యూటీఐ రావడానికి గల కారణాలు, యూటీఐ లక్షణాలు ఏమిటి, ఎలా నిర్ధారిస్తారు డాక్టర్ గారు, దీనికి చికిత్స ఏ విధంగా ఉంటుందో తెలియజేయండి.
సాధారణంగా రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అని అంటే, ఒకటి షుగర్ కంట్రోల్ లేకపోవటం, రెండు ప్రాస్టేట్ గ్రంథి వయసు రీత్యా పెరగటం. సో ప్రాస్టేట్ గ్రంథి వయసు రీత్యా పెరగటం వలన అది ఏమవుతుందని అంటే, పెరిగిన తర్వాత యూరిన్ ఫ్లో తగ్గి యూరిన్ నిలిచిపోతుంది బ్లాడర్లో. ఆ నిలిచిపోయిన యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంది. సో ఇది 50 వయసు పైబడిన వారికి సాధారణంగా రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి వచ్చే అవకాశం కారణం. ఇవి కాకుండా స్టోన్స్ కూడా కామనే 50 తర్వాత వయసు ఉన్న వారికి. సో అది కాకుండా కొంచెం పూర్ హైజీన్, అంటే క్లీన్గా లేకపోవటం, ప్రతిసారి యూరిన్కి వెళ్ళిన తర్వాత వాష్ చేసుకోకపోవటం, అంగం మీద చర్మం వెనక్కి రాకపోవటం, షుగర్ ఉండడం వలన వాళ్ళు సరిగా షుగర్ కంట్రోల్ లేకపోవటం, ఇవన్నీ సాధారణంగా ఉండే కారణాలు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి వయసు అనేది నిమిత్తం కాదు, చిన్నపిల్లల నుంచి 80 ఏళ్ళ ముసలివారి వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వారికి ఏమి లక్షణాలు ఉంటాయని సాధారణంగా చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఆ ఇన్ఫెక్షన్కి సంబంధించిన లక్షణాలు, ఒకటి పొత్తి కడుపులో నొప్పి, రెండు యూరిన్ మాటి మాటికి వెళ్ళటం, ఫ్రీక్వెంట్గా వెళ్ళటం, వెళ్ళి వచ్చిన ఒక 2 నుంచి 5 నిమిషాల లోపు మళ్ళీ తిరిగి వచ్చినట్టు యూరిన్ ఉండటం, యూరిన్ పోసేటప్పుడు నొప్పి మంటగా ఉండటం, ఒక్కోసారి యూరిన్లో బ్లడ్ కనపడడం, ఇవన్నీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి సాధారణంగా వచ్చే లక్షణాలు. దీంతోపాటు నొప్పి, యూరిన్లో మంట, యూరిన్ బ్లడ్ లాగా రావటం, ప్లస్ ఎక్కువ సార్లు వెళ్ళటం, మాటి మాటికి కాకుండా దాంతోపాటు జ్వరం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు జ్వరం వస్తుందంటే కొంచెం సివియర్ ఇన్ఫెక్షన్ అయిందనే అర్థం. సో ఈ రకంగా యూరిన్కి సంబంధించిన లక్షణాలతో పాటు పొత్తి కడుపులో నొప్పి, జ్వరం కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యూరాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. యూరాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు మీరు ఏవైనా అంటే ఇవి మెడికేషన్స్ వాడకుండా యూరాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయితే ఫస్ట్ వాళ్ళు లక్షణాలను బట్టి ఇది ఈ స్టోన్ వల్ల వచ్చిన ప్రాబ్లమా, సింపుల్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షనా అనేది తెలుస్తారు. ఆ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఏ భాగంలో ఉంది, అది బ్లాడర్లో ఉందా, యురెత్రాలో ఉందా, కిడ్నీల వరకు వెళ్ళిందా అనేది మనం సింపుల్ యూరిన్ టెస్ట్ ద్వారా దాన్ని నిర్ధారించుకోవచ్చు. అది వచ్చినప్పుడు ఈ సింపుల్ యూరిన్ టెస్ట్ చేయటం, యూరిన్ కల్చర్ టెస్ట్ చేయటం వలన ఏ యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. రెండు, యూరినరీ ఇన్ఫెక్షన్ గల కారణం ఏం బ్యాక్టీరియా వలన మనకి ఈ ఇన్ఫెక్షన్ వచ్చింది అనేది మనకు కల్చర్ ద్వారా తెలుస్తుంది, urine culture and sensitivity report ద్వారా. Urine culture and sensitivity report ప్రకారం మనం యూరిన్లో ఉన్న బ్యాక్టీరియాని ఐసోలేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన యాంటీబయాటిక్ ఎంత డోసేజ్ వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అనేది క్షుణ్ణంగా తెలుస్తుంది. సో ఈ రకంగా మందులు వాడడం వల్ల ఒకటి ఇమీడియట్గా మనకు లక్షణాలు తగ్గుతాయి, యూరిన్కి సంబంధించింది, ఫీవర్ తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది. సో ఇవి కాకుండా ఒక్కొక్కసారి జనరల్గా మనకు యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చిందని మెడికల్ షాప్లోకి వెళ్ళి తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఒక 50% మెంబర్స్కి తగ్గుతుంది ఇన్ఫెక్షన్. కాకపోతే తగ్గిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే 2 రోజులు మందులు వాడడం, ఆ తర్వాత తగ్గిపోయింది అనేది ఆపేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా ఆపేయడం వలన ఏమవుతుందంటే, కోర్స్ లాగా కంప్లీట్గా వాడకపోవడం వలన ఏమవుతుందంటే, నెక్స్ట్ టైం మళ్ళీ ఒక వారమో 10 రోజుల తర్వాత ఆ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా మళ్ళీ పెరిగినప్పుడు అదే సేమ్ ట్యాబ్లెట్ కనుక మనం మళ్ళీ వాడడం మొదలు పెడితే యాంటీబయాటిక్కి ఆ బ్యాక్టీరియా రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. సో ఆ రెసిస్టెన్స్ రావడం వలన ఆ ట్యాబ్లెట్ కానీ యాంటీబయాటిక్ కానీ పనిచేయదు ఆ ఇన్ఫెక్షన్కి. సో ఆ పని చేయకపోవడం వలన ఏమవుతుందంటే డాక్టర్ ఫోర్స్డ్ టు రైట్ ఇంకొంత కొంచెం హై యాంటీబయాటిక్, కాస్ట్లీ యాంటీబయాటిక్ రాయాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా డాక్టర్ సింపుల్ యాంటీబయాటిక్తోనే స్టార్ట్ చేస్తారు. దానితో తగ్గలేని పక్షంలోనే next level of antibiotic, higher antibiotic వెళ్ళాల్సి వస్తుంది. సో ఈ యాంటీబయాటిక్ని మిస్యూజ్ చేయడం వలన, మన ఓవర్ the counter medicines లాగా వాడడం వలన పేషెంట్స్ కానీ డాక్టర్స్ కానీ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ని బ్యాక్టీరియాకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం ఇప్పుడు. సో మందులు ఓవర్ the counter medicines లాగా వాడేసి ఇన్అడిక్వేట్గా, ఇన్ఫ్రీక్వెంట్గా వాడడం వలన ఏమవుతుందంటే antibiotic resistance to bacteria develop అవుతుంది. దానివలన చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. సింపుల్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా చాలా హయ్యర్ యాంటీబయాటిక్ వాడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. మనం ఇంజుడిషియస్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ అంటే మనకు కావాల్సిన దానికి మోతాదు కంటే ఎక్కువ గల హయ్యర్ యాంటీబయాటిక్ వాడడం వల్ల, తక్కువ మందులు వాడకపోవడం వలన వచ్చే ఇబ్బంది. ఈ ఇబ్బంది వలన చాలామంది వరకు డాక్టర్స్ హయ్యర్ యాంటీబయాటిక్ ప్రిస్క్రైబ్ చేయాల్సి వస్తుంది. ఈ లక్షణాలు మందులు వాడడం వలన తగ్గిన తర్వాత కంప్లీట్గా ఒక 2 రోజులు డాక్టర్ 1 వీక్ 10 డేస్ మెడిసిన్స్ రాస్తారు సాధారణంగా ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి. 2 రోజులు 3 రోజులు వాడిన తర్వాత చాలామంది వరకు దాన్ని ఏం చేస్తారంటే తగ్గిపోయింది ఇంకా మందులు వాడడం మానేస్తారు.
వాడడం మానేసిన వలన ఏమవుతుందంటే ఒక 1 మంత్ తర్వాత, సెకండ్ 2 నెలల తర్వాత ఏదైనా ఇబ్బంది వస్తే మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కాబట్టి డాక్టర్ 1 వీక్ కనుక ప్రిస్క్రైబ్ చేశారు అని అంటే ఖచ్చితంగా 1 వీక్ కానీ 10 డేస్ ఆ స్పెసిఫిక్ డ్రగ్స్ కానీ మందులు కానీ ఖచ్చితంగా ఆ డ్యూరేషన్ వరకు వాడడం వల్ల మనం యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ తగ్గించిన వాళ్ళం అవుతాం. సో దీనికి వలన మనం విరివిగా హయ్యర్ యాంటీబయాటిక్ వాడకుండా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన యాంటీబయాటికే సరిపోతుంది. నెక్స్ట్, ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి సాధారణంగా షుగర్ ఉన్నవారికి ఎక్కువగా పెద్దగా లక్షణాలు ఉండవు. సో వాళ్ళకి ఏమవుతుందంటే యూరిన్ టెస్ట్ చేస్తే మాత్రం ఏంటి, ఈ షుగర్ ఉన్న వారికి ఎక్కువ భాగం ఇట్లా యూరిన్ మంట కానీ నొప్పి కానీ యూరిన్లో పోసినప్పుడు బ్లడ్ కానీ ఈ రకంగా ఏమీ ఉండవు. వాళ్ళకి ఓన్లీ యూరిన్ కొంచెం ఎక్కువగా ఫ్రీక్వెంట్గా అనిపించడం, చలి చలిగా అనిపించడం, కొంచెం ఒళ్ళు నొప్పులు, నడువు నొప్పి ఈ రకంగా ఉండే అవకాశం ఉంటుంది అది. సో దాన్ని చాలామంది వరకు షుగర్ ఉన్న వారికి పెద్దగా పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేస్తారు. వాళ్ళకి అలాంటి టైంలో షుగర్ కనుక చెక్ చేస్తే చాలా హైగా ఉంటుంది, యూరిన్ మాత్రం పస్ సెల్స్తో లోడెడ్ ఉంటుంది, అంటే చాలా ఎక్కువగా ఇన్ఫెక్షన్ అని అర్థం. సో అలాంటప్పుడు వారికి సాధారణంగా ఒక్కొక్కసారి చలిగా ఉండటం కానీ జ్వరం రావటం కానీ సడన్గా ఈ రకంగా ఉంటుంది. సో అప్పుడు వాళ్ళకి పేషెంట్స్ డాక్టర్స్ దగ్గరికి రావటం జరుగుతుంది. సో షుగర్ ఉన్న వారికి ఎక్కువ భాగం లక్షణాలు తక్కువగానే ఉంటాయి, కానీ యూరిన్ ఇన్ఫెక్షన్కి సంబంధించింది ఒకవేళ వచ్చిందంటే మాత్రం సివియర్గా వస్తాయి. అంటే ఒక్కొక్కసారి బీపీ డౌన్ అయిపోయి సెప్సిస్లోకి వెళ్ళటం ఈ రకంగా ఉంటుంది, కిడ్నీల వరకు పాకటం ఇన్ఫెక్షను, ఎందుకంటే వాళ్ళకు ఏమీ లేదనే అనుకుంటూ ఉంటారు. సో రెగ్యులర్గా షుగర్ కంట్రోల్ ఉండటం, షుగర్ కంట్రోల్ ఉందా లేదా చెక్ చేసుకోవటం, షుగర్ వల్ల కిడ్నీ ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యిందా, కిడ్నీ డ్యామేజ్ ఏమైనా జరుగుతుందా అనేది బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ద్వారా తెలుసుకోవటం జరుగుతుంది. ఈ రకంగా ఉన్నవారికి ఒకవేళ షుగర్ ఎక్కువ అవ్వటం, షుగర్ కంట్రోల్ లేకపోవటం ఉంటే కనుక ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంటే ఏమవుతుందని అంటే షుగర్ ఎక్కువ అవడం వలన ఈ కిడ్నీస్కి ఇన్ఫెక్షన్ వచ్చి దాన్నిలోంచి చీమ్గా చేరడం, చీమ్లాగా ఏర్పడడం, ఒక చీమ్ గడ్డలాగా ఏర్పడడం కిడ్నీలో తయారవుతాయి. ఒకసారి రీనల్ యాబ్సెస్ అంటారు. పైలోనెఫ్రైటిస్తో పాటు రీనల్ యాబ్సెస్లు కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది షుగర్ ఉన్న వారికి. సో ఇది చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాల్సి ఉంటుంది వీళ్ళని. వీళ్ళు ఈ రకంగా ఉన్నవారికి ఖచ్చితంగా స్కానింగ్ చేయాల్సి ఉంటుంది. స్కానింగ్ అంటే అల్ట్రాసౌండ్ అబ్డమెన్ పెల్విస్ స్కానింగ్ చేయడం వలన కిడ్నీలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, కిడ్నీలో చీము ఏమైనా ఏర్పడిందా అనేది తెలుస్తుంది, స్టోన్స్ ఉన్నాయా లేదా తెలుస్తుంది. ప్లస్ వాళ్ళకు వచ్చే యూరినరీ ట్యూబ్ ఉంటుంది కదా, యూరేటర్ అంటారు, దాంట్లో ఏమన్నా స్టోన్స్ ఉన్నాయా లేదా, ఇంకా బ్లాడర్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ప్రాస్టేట్ గ్రంథి ఎంత సైజ్ పెరిగింది అనేది తెలుస్తుంది మగవారికి అయితే. సో ఈ రకంగా మనం కంప్లీట్గా యూరినరీ ట్రాక్ని మొత్తం స్కాన్ చేయొచ్చు స్కాన్ ద్వారా. ఈ స్కానింగ్ రిపోర్ట్ను బట్టి కిడ్నీ వరకు ఇన్ఫెక్షన్ ఉందా, కిడ్నీలో స్టోన్ ఉందా, లేకుంటే బ్లాడర్ వరకే ఇన్ఫెక్షన్ ఉంది, సో దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ వాడడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఓన్లీ బ్లాడర్ వరకుగానే ఇన్ఫెక్షన్ ఉంది అని అంటే మనం ఓన్లీ మందుల ద్వారా ఓపీ బేసిస్ అంటే మందులు రాసి పేషెంట్ వరకు ఇంట్లో మందులు వాడుకోమని చెప్పే వరకు సరిపోతుంది. కిడ్నీ వరకు ఇన్ఫెక్షన్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్స్ వేసుకొని వాళ్ళకి షుగర్ కానీ బీపీ ఉంటే బీపీ కంట్రోల్ చేసుకోవటం, ఇంజెక్షన్స్ వాడడం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా మనం దీని గురించి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకు షుగర్ కంట్రోల్ అయిన తర్వాత వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ చూసుకొని షుగరు, బీపీ, కొందరికి ఏదైనా యూరినరీ సంబంధించింది కంప్లైంట్స్ ఉంటాయి, ఏజ్డ్ 50 ఇయర్స్ పైన దాటిన వారికి ప్రాస్టేట్ గ్రంథి సమస్యలు ఉంటే ఫ్లో సరిగా రాదు. సో అలాంటి వారికి యూరిన్ ఫ్రీగా ఫ్లోగా వచ్చేదానికి ప్రాస్టేట్ గ్రంథికి సంబంధించింది ట్యాబ్లెట్స్ వాడడం జరుగుతుంది. సో దాన్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది యూరిన్ ఫ్లో టెస్ట్ ద్వారా. ఆ ప్రాస్టేట్ గ్రంథి కూడా ఎంత సైజు పెరిగింది, ఫ్లో ఎంత తగ్గింది అనేది మనకు తెలుస్తుంది. తగ్గడం వల్ల దానికి ఫ్లో పెంచేదానికి, ప్రాస్టేట్ సైజు ష్రింక్ అయ్యేదానికి మనము మెడిసిన్స్ వాడితే మళ్ళీ ఈ రకంగా రిపీటెడ్గా రాకుండా ఉంటుంది. చాలామంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయడం ఏంటంటే, ఒకసారి వాడాము, మందులు వాడాము, తగ్గిపోయింది, బట్ రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే యూరిన్ మంటగా అనేది ఉంటుంది అనేది వస్తుంది. అది ఒక 2 నెలల తర్వాత రావటం, ఒక 10 వారం రోజులు ఉండటం, మళ్ళీ తగ్గటం, మళ్ళీ ఒక 2 నెలల తర్వాత రావటం, ఈ రకంగా జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇది ఎక్కువ భాగం ఆడవారిలోనే చూస్తుంటాం. దాన్ని రికరెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటాం. ఈ రకంగా రికరెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే వాళ్ళకి ఏమవుతుందని అంటే మనం కాజ్ ఐడెంటిఫై చేయాలి, దానికి రిపీటెడ్గా కాజ్ ఏంటి ఉంది అనేది. సో దాని కాజ్ ఐడెంటిఫై చేసేదానికి ఫస్ట్ రొటీన్గా చెక్ చేసినట్టే యూరిన్ ఎగ్జామినేషను, యూరిన్ కల్చర్తో పాటు స్కాన్ చేయాలి. స్కాన్ షుగర్ ఏమన్నా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. స్కానింగ్లో స్టోన్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇవన్నీ నార్మల్గా ఉన్నాయి అని అంటే సెక్షువల్ పార్ట్నర్స్ని చూడాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే అది మగవారికి కానీ ఆడవారికి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంటే ఒకసారి వాళ్ళని పార్ట్నర్ని కూడా ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. ఇది.
దీనికి సాధారణంగా చికిత్సలు ఎక్కువ భాగం యూరినరీ ట్రాక్ట్కి ట్యాబ్లెట్స్ రూపంలో ఉంటాయి, సిరప్ రూపంలో ఉంటాయి. ఎక్కువగా ఉంది అని అంటే మాత్రం మనం అడ్మిట్ చేసి ఇంజెక్షన్స్ పెట్టాల్సి ఉంటుంది, ఇంజెక్టబుల్ యాంటీబయాటిక్స్ పెట్టాల్సి ఉంటుంది. సో ఆ ఇంజెక్టబుల్ యాంటీబయాటిక్స్ ఒక్కొక్కసారి 5 డేస్ నుంచి 1 వీక్ వరకు ఇవ్వాల్సి ఉంటుంది, depending on severity of infection. So ఆ సివియారిటీని బట్టి మనం హాస్పిటలైజేషన్లో ఒక 3 డేసా 4 డేసా ఉండటం అడగటం జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత వాళ్ళ కల్చర్ రిపోర్ట్ ప్రకారం ఇంజెక్టబుల్ యాంటీబయాటిక్ నుంచి ఓరల్ ట్యాబ్లెట్కి కన్వర్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని పీరియడ్ ఆఫ్ 1 వీకా 2 వీక్స్ అనేది ఆ యాంటీబయాటిక్ ఆర్గానిజంని బట్టి కొందరికి కొన్నిటికి ఒక వారం వాడాల్సి ఉంటుంది, కొన్నిటికి 2 వారాలు వాడాల్సి ఉంటుంది. సో ఆ రిపీటెడ్గా రాకుండా ఉండేదానికి కొన్ని జాగ్రత్తలు చెప్తాము. ఒకటి షుగర్ కంట్రోల్ చేసుకోవటం, రెండు ఒకవేళ వాటర్ తక్కువగా తీసుకునే వాళ్ళైతే వాటర్ ఇంటేక్ పెంచమని చెప్పటం, at least next citric acid ఉండే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకోమని చెప్పటం, ఎక్కువగా క్యాన్బెర్రీ జ్యూస్ ఉండే ఫ్రూట్స్ తీసుకోవటం, క్యాన్బెర్రీ జ్యూస్ తీసుకోవటం వల్ల కానీ రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తగ్గించడం, షుగర్ కంట్రోల్ చేసుకోవటం, ఇవన్నీ జాగ్రత్తగా తీసుకుంటే మనం రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ని అవాయిడ్ చేస్తాం. ఈ రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి ఒకవేళ స్టోన్స్ కన్నా కారణమైతే అది స్కానింగ్లో తెలుస్తుంది. ఆ స్టోన్స్ని తప్పకుండా మనం క్లియర్ చేయాల్సి ఉంటుంది. స్టోన్కి సర్జరీ చేసి క్లియర్ చేస్తే కానీ ఈ రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ని ఆపగలం అది. సో ఈ రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవారు ఖచ్చితంగా వాళ్ళు personal hygiene, water intake, sugar control, stones ఏమన్నా ఉంటే ఖచ్చితంగా క్లియర్ చేయించుకోవటం, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉంటే కనుక అవాయిడ్ చేయటం, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే కనుక రికరెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు.